అండి, నా పేరు madhusudan reddy. నాది మాచర్ల టెలటరీ. మాచర్ల టెలటరీలో సేల్స్ ఆఫీసర్గా చేస్తున్నాను. నేను చేస్తున్న కంపెనీ వచ్చేసి సాయి భవ్య సీడ్స్ ప్రైవేట్ లిమిటెడ్, హైదరాబాద్ కంపెనీ అండి. ఈరోజు మనం వచ్చేసి జమ్మలమడక అనే గ్రామం, మాచర్ల మండలం, పల్నాడు డిస్టిక్ విలేజ్లో ఉన్నాము. ఇట్లా మనతో పాటు రైతులు ఉన్నారు. ఇది ఎన్నో ఎరత, ఎలా ఉంది ఏంటి, లాస్ట్ చివరికి ఇది చివరికి ఇరుపండి. ఇప్పటివరకు కూడా పుచ్చు తగలేదు ఈ చేలో. ఎలా ఉందని ఆ రైతుల మాటలోనే విందాం. బాబాయ్ నమస్తే, ఏం పేరు?
నమస్తే అన్న. అంకారావు అన్న.
అంకారావు.
పదనాలంకారం.
ఎంత వేసిన పొలం?
మేము 2 ఎకరాలు పత్తి వేసినాం.
2 ఎకరాలు. ఇది ఎంత పడ్డది ఈ వెరైటీ?
ఎకరం.
ఎకరం పడ్డది. ఎలా ఉంది బాబాయ్?
బాగానే ఉంది.
బాగానే ఉందా? ఏంది ఇప్పుడు ఎన్నో ఎరుపు?
ఇది ఐదో ఇరుపు.
ఐదో ఎరుపు. పుచ్చు తగలు ఎంతవరకు నీకు? పుచ్చు గింజ శాతం ఎంత ఉంది?
లేదండి. ఉంటుంది 5, 6, 7 నుంచి 8 దాకా, 9 దాకా.
7.
8 నుంచి 9 దాకా ఉన్నాయండి. ఇంకొక విషయం ఏంటంటే దీనికి చివరి ఐదో కాపు పై దాకా కూడా చూడండి, ఎక్కడా మనకి పుచ్చు తగలేదు ఈ వెరైటీలో. నాయక్ అనే వెరైటీ ఇది, సాయి భవ్య సీడ్స్ వారి నాయక్ అనే వెరైటీ. అన్న మీకు ఎట్లా అనిపించింది ఈ వెరైటీ?
వేయదగ్గ విత్తనం.
ఏ దగ్గర విత్తనమేనా? అది చివరి వరకు పుచ్చు లేదండి. వెరైటీ అయితే బాగుంది, వేసుకోదగ్గ విత్తనం అని చెప్తున్నారు రైతులు కూడా. ఒకసారి మొత్తం చూపించేవాళ్ళు కూడా.
ఈసారి కూడా ఒక 3 అయిద్దా? 3 అయిద్దా వరకు.
వాళ్ళ మాటల్లో ఒకసారి రైతు మాటల్లో కూడా విందామండి. మాటలు అది చెప్పండి.
బాబా ఎలా ఉందో మీరే చెప్పండి మీ మాటల్లో. మేము అడిగినాం, మీ మాటల్లో మీకు ఎలా అనిపించింది చెప్పండి.
పత్తి వేయదగ్గ విత్తనమే ఇది. పత్తి ఇత్తులు 7-8 ఇత్తులు ఉన్నాయి. కాటాకు కూడా బాగానే వస్తుంది. ఇది ఐదో ఇరత.
దాకా దాకా పుచ్చుకోలేదు.
తీయటానికి ఎట్లా వస్తుంది పత్తి తీయటానికి?
తీయటానికి చాలా సులువుగా వస్తుంది. ఇదిగో తీయటానికి కూడా బాగానే ఉంది. కూలీలు కూడా తక్కువగా పడతారు. రైతు వేయగలగా విత్తనం.
వేసుకోవచ్చని చెప్పొచ్చా రైతులకి?
ఓకే, చెప్పవచ్చు.
ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు మనం వీడియో తీస్తున్న డేట్ వచ్చేసి 21 ఫిబ్రవరి 2025 రోజున ఈ వీడియో తీయడం జరిగింది.
ఈ టైంలో కూడా ఇలా ఉందంటే
ఇప్పటికి కూడా చేలు ఎలా ఉందో చూడండి, పుచ్చు ఎక్కడ అనేది మనకు తగలేదు. అక్కడ బోర్డు ఒకసారి అక్కడ తీసుకెళ్ళు, అక్కడ చూడండి, ఎక్కడా మనకి పుచ్చు అనేది తగలట్లేదు. మాట్లాడి
చూడండి, ఎక్కడైనా కానీ పుచ్చు అనేది లేదు, గుబ్బలు గుబ్బలు పగిలింది పత్తి కూడా. ఈ ఐదిరతలు కూడా రైతు చెప్పే మాటలు ఐదిరతలు కూడా ఇంతే పగిలిందని చెబుతుండు ఫస్ట్ నుంచి కూడా.
అదిగో ఇడిచిన గుల్లగాన
ఇరిసిన గుల్ల కూడా కనపడుతుంది, ఎక్కడైనా కానీ పుచ్చు అనేది లేకుండా. చూడండి, అదిగో ఇరిసిన గుల్ల కూడా పుచ్చు అయితే మీకు ఎమ్మటే ఆగపడిద్ది. చూడండి గుబ్బ కూడా ఎంతలా ఉందో చూడండి, ఈ నెలలో కూడా, మే నెలలో కూడా, అదే ఫిబ్రవరి నెలలో కూడా.
ఐదో విడత పత్తి అంటే అసలు ఇప్పుడు నమ్మే పరిస్థితుల్లో కూడా లేదు ఇది. చూడండి ఎంత బాగా పగిలిందో.
ఇదిగో గింజ శాతం కూడా లెక్క పెడతామండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9.
9.
మొత్తం 9 గింజలు వచ్చినాయి. మనకి గింజ శాతం ఎక్కువ రావటం వల్ల ఏంటంటే కాటా కూడా బాగా వస్తుంది. అది కాక ఇప్పుడు ఫిబ్రవరి 4 అంటే ఆల్మోస్ట్ అంతా పుచ్చు వచ్చేస్తుంది పుచ్చు వచ్చేస్తుంది చెప్తున్నారు. ఈ వెరైటీ అయితే పుచ్చు తగలేదు చూడండి. పత్తి పొంగే విధానం కూడా బాగుంటుందండి.
చూడండి ఎలా పొంగిందో అసలు గుబ్బలు గుబ్బలుగా.
మీ ఆయన రమ్మని ఇక్కడ చేస్తాడు.
ఇది
లేదు మీ యశ్వంత్ రమ్మని.
నీళ్ళు పెట్టాలంటాడు, నీళ్ళు పెడదాం అంటాడు.
ఏందో చెప్పండి.
ఎందుకయ్యా ఇప్పుడు ఏమవుతారు అది
ఈ టైంలో ఎందుకు
వీళ్ళు మీకేనాయ్యా?
ఏమేమరా
ఏమో రామని అంటాడు.
అందరూ దాని మీద పడుతుంది.
మా మిరగాయలు తెచ్చుకుంది మీరు పొడి.
ఇది మీదేనా?
మా ఆయన మా ఆయన.
మీదేనా ఇది?
ఇదిగోండి వెరైటీ ఇలా ఉంది చూడండి.
మొత్తం మాయ
ఎక్కడైనా కానీ అసలు పుచ్చు లేకుండా గుబ్బలు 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 పగిలింది.
మాయ మామ. ఇదిగో ఈ కింద రెండు మళ్ళు, ఈ పచ్చి మందు పైన.
సాయి భవ్య సీడ్స్ వారి నాయక్ అనే వెరైటీ.
మీ వాడికి ఇచ్చినప్పుడు కూడా చివరి కాపు ఎట్టుందంటే పిల్లి చివరి కాపు చూసే పిల్లి పెట్టింది అసలు.
రైతులు కూడా వేసుకోవచ్చని వేసిన రైతు చెబుతున్నాడండి.
ఏమైంది మరి ఆయన చెప్పాలా?
సరే,
కాన్సర్ట్ వేసిన ఇప్పుడు మా ఊరు పత్తి.
ఓకే 9.